నమస్తే, welcome to our channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ హెయిర్ ప్యాక్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. అది కూడా ఆయుర్వేదంలో. ayurveda వైద్యంలో ఈ హెయిర్ ప్యాక్ వేసుకుంటే గ్రే హెయిర్, వైట్ హెయిర్ బారిన పడకుండా కూడా మనం ఈ ప్యాక్ వేసుకోవచ్చు. మరి ఆ ప్యాక్ ఎలా తయారు చేస్తారు, దానివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో కూడా తెలుసుకుందాము. ఎలాంటి ఇంగ్రీడియంట్స్ దానిలో కలిపి మనకి యూజ్ చేస్తారు అనేది మణిగారు శ్రీ కేరళ ayurveda అండ్ పంచకర్మ స్పెషలిస్ట్ దగ్గర మనం ఉన్నాము. మణిగారితో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే మణిగారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
మా వ్యూవర్స్ అందరూ మీరు చెప్పే హోమ్ రెమెడీస్ కోసం అలాగే హెల్త్ టిప్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా గ్యాప్ తీసుకున్నారు. మీరు ఇంకా రెగ్యులర్గా మాకు మంచి మంచి ఆయుర్వేదానికి సంబంధించిన విషయాలన్నీ షేర్ చేసుకోవాలి మణిగారు.
అవునమ్మా. తప్పకుండా అమ్మా, తప్పకుండా.
ఓకే, మరి ఈరోజు మంచి హెయిర్ ప్యాక్, అది హెల్త్ పరంగా and grey hair, white hair కూడా కంట్రోల్ అవ్వడానికి చెప్తా అన్నారు.
బాగా బాగా.
ఓకే, మరి ఈ హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేశారు మీరు?
వట్టివేరు, భృంగరాజ, మళ్ళా గంధకచ్చూరాలు పెరిగేసుకమ్మా, అన్నీ ఇది అన్నీ కలిపాము.
ఓకే ఓకే, అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశారు.
త్రిఫల బాగా తలనొప్పి వచ్చింది అనుకోమ్మా, బిళ్ళలాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు ప్యాక్ వేసుకుంటే కొద్దిగా ఆయిల్తో కలిపేసుకుని బాగా వేడి చేసి ఇబ్బంది పడే కళ్ళు మంటలు అవి వచ్చినాయి అనుకోమ్మా, ఈ తలనొప్పికి, కళ్ళు మంటలకి, ఒట్టిగా ఉంటే స్పాండిలైటిస్ ఉంటే తగ్గటానికి, ఈ నరాలన్నిటికీ మంచి బలాన్ని ఇస్తుంది, బాగా పనిచేస్తుంది.
ఓకే ఓకే, ఒక మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు మెడిసిన్ తీసుకుంటే ఎంత త్వరగా మనకి రిలీఫ్ వస్తుంది, ఈ ప్యాక్ వల్ల కూడా అంత రిలీఫ్ వస్తుంది.
ప్యాక్ వేసుకుంటే అంత స్పీడ్గా వస్తుంది.
ఓకే
ఎందుకంటే కూల్ చేసేస్తుంది మాడంతా, బ్రహ్మాండంగా సెట్ అవుద్ది.
ఓకే
ఈ వెనకాల ఈ ఒట్టిగా వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారు, ఈ చిన్న మెదడు దగ్గర నుంచి నరాల్లోకి వచ్చి ఇబ్బంది పడిపోతారు. అట్లాంటప్పుడు వేసుకున్నా కూడా ఒక 5-6 ప్యాక్లు వేసుకుంటే సెట్ అయిపోద్దమ్మా. కళ్ళు తిరగటం అదంతా సెట్ అయిపోద్ది.
ఓకే, ఎవ్రీడే వేసుకోవచ్చా మరి?
వేసుకోవచ్చమ్మా, వేసుకోవచ్చు,
ఎవ్రీడే ఒక 1 వీక్ అయితే ఈ ప్యాక్ వేసుకుంటే వెంటనే రిలీఫ్ వస్తుంది.
బాగా పనిచేస్తుంది.
ఓకే, మరి ప్యాక్ వేసేద్దామా?
వేసేద్దాం.
ఈ పౌడర్స్ అన్నీ కూడా ఆయిల్తోనే మిక్స్ చేయాలా మణిగారు?
కాదమ్మా, పెరుగుతో మిక్స్ చేయాలి,
పెరుగుతో మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ మసాజ్ చేసుకోవాలి, హెడ్ మసాజ్.
చేసుకోవాలి. హెడ్ మసాజ్ కదపాల్సిందే ఖచ్చితంగా. అప్పుడు కదిపిన తర్వాతే మనం ఈ ప్యాక్ వేసుకోవాలి.
ఓకే,
వేసుకుంటే బాగా పనిచేస్తుంది. వేడి ఉండోళ్ళకి బాగా పనిచేస్తుంది అమ్మా, మంచిగా
ఓవర్ హీట్ ఉన్న వాళ్ళకి కూల్ చేస్తుంది బాడీ.
కూల్ చేస్తుంది. వాళ్ళు కంప్యూటర్ దగ్గర బయట తిరుగుతూ ఉంటారు కదా జెంట్స్ ఎక్కువ, బాగా పనిచేస్తుంది.
ఓకే, ఇప్పుడు చిన్న పిల్లల్లో కూడా, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల్లో కూడా ఈ ఓవర్ హీట్ ఎక్కువ అవుతుంది మణిగారు, వాళ్ళు కూడా ఈ ప్యాక్ వేసుకోవచ్చా?
ఏం చేసినా 9 ఏళ్ళు దాటాలమ్మా,
ఆహా, 9 years పైబడిన వాళ్ళకి ఈ ప్యాక్ వేసుకోవచ్చు.
దాటాల్సి. అంటే ప్యాక్ వేస్తే నష్టం ఏం కాదు, కానీ వాళ్ళు మరి ఇది ఎదుర్కోగలుగుతారో లేదో తెలియదు. 9 అనుకో అమ్మా, కొంచెం వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు. అప్పుడు వాళ్ళు మన దానిలో ఉంటారు కనుక చేస్తే బాగా పనిచేస్తుంది.
ఓకే.
వాళ్ళకి పనిచేస్తుంది బాగానే. చదువుకున్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది అమ్మా. వాళ్ళు ఇప్పుడు డిగ్రీలు అవి చదువుతూ ఉంటారు కదా పిల్లలు,
అవును, కాలేజ్ స్టూడెంట్స్కి.
జుట్టు ఊడిపోవడం ఇవన్నీ ఉండే కదా, దానికి బాగా పనిచేస్తుంది. పవర్ఫుల్ మెడిసిన్ ఇది బాగా
హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేస్తుందా?
బాగా.
ఓకే. హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది అందరిలోనూ చూస్తున్నాము.
అవును.
మనం కోమ్ చేయక్కర్లేదు, చేయకపోయినా సరే కుచ్చులు కుచ్చులుగా హెయిర్ అంతా ఊడిపోతుంది.
ఊడి వచ్చేస్తుంది.
అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
అవును. ఇవి వేసుకుంటే అంటే ఒక్కసారే సడన్గా అయితే రాదు. ఇందులో ఉన్న ప్రాబ్లం అదే. అందరూ ఇప్పుడు స్పీడ్ కోరుకుంటారు కదా, స్లోగా వస్తుంది.
అవును.
ఒక 5-6 ప్యాక్లు వేసుకున్నాక వాళ్ళకి రిజల్ట్ తెలుసుద్ది.
ఓకే.
జుట్టు కూడా బాగా పెరుగుద్ది, మంచిగా ఉంటుంది, నల్లబడద్ది, వైట్ హెయిర్ తగ్గిస్తుంది, బాగా పనిచేస్తుంది.
పెరుగుతుంది. ఇప్పుడు అందరిలో ఎక్కువగా గ్రే హెయిర్ ప్రాబ్లం చూస్తున్నాం మణి గారు. గ్రే హెయిర్ నుంచి వెంటనే వైట్ హెయిర్, ఇది ప్రాసెస్ అంతా చాలా స్పీడ్గా జరిగిపోతుంది.
అవును అవును అవునమ్మా. అదే వాళ్ళు ఇట్లా ప్యాక్ వేసుకోగలిగితే ఒక 10-12 వేసుకున్నాక మార్పు వస్తుంది.
అది కూడా
అంటే లోపల నుంచి రావాలి కదా, ఇది పై పైన కాదు కదా.
అవును.
అందుకని 10-12 పడుతుంది ప్యాకులు. అప్పుడు వాళ్ళకి మార్పు అనేది తెలుసుద్ది, ఎలా ఉంది ఏంటని.
ఓకే. ఇప్పుడు మీరు డైలీ వేసుకోవచ్చు అని చెప్పన్నారు.
అవును
ఎవరికైనా టైం కుదిరిన వాళ్ళకి, ఫ్రీ టైం కొంచెం బిజీ స్కెడ్యూల్ ఉన్న వాళ్ళు వీక్లీ ట్వైస్ అలా వేయించుకొని 12 సిట్టింగ్స్ వెయిట్ చేసుకోవచ్చా?
అవును. చేసుకోవచ్చు అమ్మా, వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు టైం పట్టుకొని వచ్చి కరెక్ట్గా హెడ్ మసాజు ఇది చేయించారంటే బాగా పనిచేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ ప్యాక్లో మీరు కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి బయట ఎక్కడ దొరుకుతాయి?
మెడికల్ షాపుల్లో, ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతాయి అమ్మ. ఇంకా యాడ్ చేసుకో, భృంగరాజ ఇవన్నీ యాడ్ చేయొచ్చు, నీళ్ళు ఆకు అన్నీ ఉన్నాయమ్మా.
ఓకే.
అవన్నీ వైట్ హెయిర్ని ఆపటాకు కావాలి కదా, అవన్నీ ఉంటాయి.
అవును. ఓకే.
దొరికితే అవన్నీ కలుపుకుని ప్యాక్ వేసుకోవచ్చు.
ఓకే. మనం హెన్నా ఇలాంటివి ఉంది, అది వన్ డే బిఫోర్గా ప్రిపేర్ చేసి రెడీ చేసుకొని పెట్టుకుంటారు. ఇది అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చా?
అవునవును, మన ఇష్టం అమ్మ. అది ఒక వన్ డే ముందు ఒక నైట్ బుక్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది మనకు, వాళ్ళు చెప్పి వెళ్తారు కనుక. అయితే అది ఏంటంటే అప్పుడప్పుడు చేయాలంటే ఇలా హడావుడిగా కలుపుకొని పెరుగుతో కలపాలి. కొంచెం పెరుగు పుల్లగా ఉండి పెరుగు కలిపితే బాగా పనిచేస్తుంది.
ఓకే. ఈ ప్యాక్ హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకోవచ్చు.
ఉంచుకోవాలి, ఆరాలమ్మ. ఆరిన తర్వాత కొంచెం కషాయం పెట్టుకుని, త్రిఫల కషాయము లేకపోతే ఆమ్లా అంటే ఉసిరికాయ కషాయము ఏదో ఒకటి పెట్టుకుని క్లీన్ చేసుకోవాలి.
ఓకే. ఆహా, కషాయంతో క్లీన్ చేసుకోవాలి, వాటర్తో కాదు.
క్లీన్ చేసుకోవాలి. చేసుకుని కాదు, ఆ రోజు తలస్నానం ఆపేయాలి.
ఓకే. ఆహా, ఈ ప్యాక్ జస్ట్ క్లీన్ చేసుకోవాలి అంతే, హెయిర్ వాష్ ఇప్పుడు కాదు.
రేపు రేపు కాదు, ఆపాలి. ఇదంతా మరి పని చేయాలి కదా, అప్పుడు నెక్స్ట్ డే తలస్నానం చేయాలి. అలా
ఓకే. మరి ఈ గ్యాప్లో వన్ డే గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్లో హెయిర్ డ్రై అవ్వడం కానీ?
ఏముండదమ్మా, మంచి స్మూత్నెస్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎంత టైం పెట్టుకోవాలి మణిగారి ప్యాక్?
అమ్మ ఇది 1 అవర్ ఉంచుకుంటే మంచిది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఆరే వరకు ఉంచుకోవాలి, 1 అవర్ అయినా పర్లేదు, ఇంకెక్కువైనా పర్లేదు.
ఓకే, ఇది ఆరిపోయినట్లు మనకి తెలిసిపోతుంది, వెట్టంతా పోతుంది కాబట్టి.
తర్వాత దీనివల్ల అంటే దీనివల్ల నష్టం ఏం లేదు కదమ్మా, అంతా మంచే కదా, ఉంచుకోవచ్చు, కాసేపు ఉంచుకోవచ్చు, ఏం కాదు.
ఓకే ఓకే. ఆ తర్వాత మీరు చెప్పే కషాయంతో క్లీన్ చేసుకొని.
నేను కషాయం ఏంతో పెట్టామో చెప్తాను, దాంతో క్లీన్ చేసుకుని అట్లా ఉండిపోతే రేపొద్దున తలస్నానం అదే జుట్టు అంత స్మూత్గా వస్తుంది, ఏమన్నా నరాల్లో వేడి ఉండి లాగేస్తుంది, తనకి రేపొద్దునకి మంచి రిజల్ట్ తెలుస్తుంది ఈ ప్యాక్ వల్ల.
ఓకే. ఓకే. ఓకే, సరే, అయితే మనము కషాయం చూద్దాం తర్వాత.
అలాగే కషాయం ప్రిపేర్ అయింది.
ఓకే.
దీనిలో త్రిఫలా వేసాం, ఆమ్లా వేసాం, వేసి కషాయం పెట్టాం.
ఓకే.
దీంతో తల క్లీన్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకుని ఈరోజు ఆపేసి రేపు తలస్నానం చేయాలి. ఈరోజు అంతా అలా ఉంచేసేయాలి, క్లీన్ చేసుకుని
ఓకే, ఇప్పుడు ఈ కషాయంతో వాష్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు కదా?
చేసుకోవచ్చు.
ఓకే.
వాళ్ళకి నచ్చితే దీంతో ఉండిపోవచ్చు. అది చిరాకు మాకు ఎందుకులే అనుకుంటే వేరే వాష్ చేసుకోవచ్చు.
ఓకే,
ఈ కషాయంతో వాష్ చేసుకుని ఉంటే మరీ మంచిది.
పూర్తిగా చల్లారిన తర్వాత లేదా గోరువెచ్చగా వాష్ చేసుకోవచ్చు.
చల్లారి గోరువెచ్చగా చేసుకుంటుంది.
ఓకే అండి. న్యాచురల్గా దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఆయుర్వేదం వైద్యం ద్వారా మనకి మంచి హెయిర్ ప్యాక్ చూపించారు మణిగారు. Thank you so much మణిగారు. మీరు ఇలాంటి విషయాలు ఇంకా ఇంకా మా వ్యూవర్స్ కోసం షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
Thank you అమ్మ.
Thank you so much.
తప్పకుండా అమ్మ, తప్పకుండా. ఓకే అమ్మ.